గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్ష సంబంధించి అర్థమెటిక్ టెస్ట్లో decimals and fundamental operations on them, దీనికి సంబంధించి మనకి క్వశ్చన్స్ అనేవి ఒక three questions maximum, two questions మినిమంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ త్రీ క్వశ్చన్స్ టూ క్వశ్చన్స్ మనం కరెక్ట్గా ఎగ్జామ్ హాల్లో ప్రజెంట్ చేయాలంటే ఖచ్చితంగా చాలా ప్రాక్టీస్ అవసరం. ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా మీరు ఫైవ్ టైమ్స్ అనేది బాగా ప్రాక్టీస్ చేసినట్టయితే పిల్లలు మీరందరూ కూడా మీ ఎగ్జామ్ హాల్లో చాలా ఈజీగా ఈ డెసిమల్ ఫ్రాక్షన్స్ సంబంధించి చాలా ఈజీగా చేయగలుగుతారు. ప్రతి క్వశ్చన్ కూడా ప్రీవియస్లో ఇవ్వబడిన క్వశ్చన్కి అనుగుణంగానే ఇవ్వడం జరుగుతుంది. అంటే రిపీటెడ్గా కొన్ని క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఆ రిపీటెడ్ క్వశ్చన్స్ ఏంటనేది గుర్తించుకొని మీరు మీ ఎగ్జామ్ హాల్లో చక్కగా చేయాలంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆ రిపీటెడ్ క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఈ క్వశ్చన్ చూసినట్టయితే ఈ క్వశ్చన్ అనేది మనకి ఇటువంటి క్వశ్చన్ అనేది టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఇవ్వబడాయి. కాబట్టి ఇటువంటి క్వశ్చన్స్ మీరు ప్రాక్టీస్ చేయాలి బాగా. చూడండి, the product of two decimal numbers. Product అంటే మల్టిప్లికేషన్. టూ డెసిమల్ నెంబర్స్ ఏవైనా two decimal decimal numbers A B అనుకుందాం. A into B product of two decimal numbers అనమాట. ఇదొక డెసిమల్ నెంబర్, ఇదొక డెసిమల్ డెసిమల్ నెంబర్. ఈ రెండింటి యొక్క ప్రోడక్ట్ ఎంత అంటే fourteen point eight three seven. One of them is four point zero one. అంటే ఈ బి అనేది ఒకటి అనుకుందాం. అప్పుడు which is the other decimal number, A అనే నెంబర్ ఏమిటని అడిగాడు. ఏ అనే నెంబర్ తెలియదు కాబట్టి, డెసిమల్ నెంబర్ తెలియదు కాబట్టి అది ఏ కింద రాశాను. బి అనే డెసిమల్ నెంబర్ ఇచ్చాడు. One of the one of them is four point zero one. ఇక్కడ four point zero one that equal to fourteen point eight three seven. అంటే ఈ రెండు కూడా డెసిమల్ నెంబర్స్ అనమాట. ఒకటి ఇచ్చాడు, ఇంకోటి తెలియదు. అప్పుడు ఏం చేయాలి? ఇది కావాలంటే ఈ ఏ అనే డెసిమల్ నెంబర్ కావాలంటే ఈ ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ త్రీ సెవెన్ని ఈ ఫోర్ పాయింట్ జీరో వన్ అనేది డివైడ్ చేస్తుంది అనమాట. లెఫ్ట్ రైట్ హ్యాండ్ సైడ్ వచ్చింది అనుకోండి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఈక్వాలిటీకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంది, ఇది ఇది రైట్ హ్యాండ్ సైడ్ వస్తే డివిజన్ చేస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ డెసిమల్స్తో సంబంధం లేకుండా మనం డివిజన్ చేద్దాం. ఈ డెసిమల్స్తో సంబంధం లేకుండా fourteen thousand eight hundred thirty సెవెన్ని ఈ ఫోర్ not వన్తో మనం డివిజన్ చేద్దాం. ఫోర్ not one once పట్టదు, four nought one threes, three one జా త్రీ, త్రీ జీరోస్ జీరో, three four జా ట్వెల్వ్. ఇప్పుడు సబ్ట్రాక్షన్ చేసాం, జీరో ఎయిట్ టూ, ఇక్కడ సెవెన్.
ఇప్పుడు ఏం చేస్తాను, సెవెన్తో మల్టిప్లై చేస్తున్నాను. సెవెన్ వన్ జా seven, seven zeros zero, seven four జా ట్వంటీ ఎయిట్, రిమైండర్ జీరో వచ్చింది. అంటే ఈ ఫోర్ not వన్తో డివిజన్ చేశాను, దీన్ని చేస్తే ఎంత వచ్చింది, థర్టీ సెవెన్ వచ్చింది. ఇక్కడ కూడా థర్టీ సెవెన్ వస్తుంది ఆన్సర్. కానీ డెసిమల్ పాయింట్ ఎక్కడ పెట్టాలి? ఇక్కడ చూడండి, న్యూమరేటర్లో త్రీ డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది, వన్ టూ త్రీ, ఇది త్రీ. ఇక్కడ డినామినేటర్లో వన్ టూ, టూ డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది. ఈ రెండింటికి డిఫరెన్స్ ఎంత, వన్ కదా. అప్పుడు వన్ డెసిమల్ తర్వాత డెసిమల్ పాయింట్ పెట్టాలి. అంటే ఆన్సర్ త్రీ పాయింట్ సెవెన్ అనమాట. అంటే option B is right answer అవుతుంది అనమాట. ఓకే, ఈ విధంగా ఇటువంటి క్వశ్చన్ టూ థౌజండ్ టెన్లో ఇచ్చాడు. ఇటువంటి క్వశ్చనే ఇంకొక ఇయర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్ కొంచెం, ఈ మోడల్ క్వశ్చన్ అనేది కొంచెం ఇంపార్టెంట్ కాబట్టి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఒక టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే మీరు ఎగ్జామ్ హాల్లో చాలా ఈజీగా ఫాస్ట్గా చేయగలుగుతారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. The decimal equivalent to sixty one by ten thousand. ఇటువంటి క్వశ్చన్ కూడా రిపీటెడ్గా ఇస్తున్నాడు, చాలా ఈజీగా చేయొచ్చు. టూ థౌజండ్ టెన్లో ఇచ్చాడు ఈ క్వశ్చన్. అంటే సిక్స్టీ వన్ అనేది అలాగే రాయాలి. ఇక్కడ డినామినేటర్లో ఒకటి పక్కన ఎన్ని జీరోస్ ఉన్నాయి, ఫోర్ జీరోస్ ఉన్నాయి. ఫోర్ డెసిమల్స్ తర్వాత మనం పాయింట్ పెట్టాలి, కానీ మనకు టూ డెసిమల్సే ఉన్నాయి. అప్పుడు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఇంకో టూ జీరోస్ పెట్టాలి. పెట్టాను. ఇప్పుడు చూడండి, one two three four, four decimal తర్వాత ఇక్కడ పాయింట్ పెట్టాలి, ఇక్కడ జీరో పెట్టుకోవాలి. అంటే zero point zero zero six one అనేది మన ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది, ఆప్షన్ డిలో ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ఇటువంటి క్వశ్చన్ కూడా మనకి రిపీటెడ్గా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఇదే question sixty one by hundred ఇచ్చాడు అనుకోండి, సిక్స్టీ వన్నే ఆన్సర్ అవుతుంది. అప్పుడు ఒకటి పక్కన టూ జీరోస్ ఉన్నాయి కాబట్టి టూ డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి, అంటే ఇక్కడ పెట్టాలి. అప్పుడు జీరో పాయింట్ సిక్స్ వన్ అవుతుంది. అదే సిక్స్టీ వన్ బై టెన్ ఇచ్చాడు అనుకోండి, సిక్స్టీ వన్నే ఆన్సర్ అవుతుంది, కానీ ఒకటి పక్కన ఒక జీరో ఉంది కాబట్టి ఒక డెసిమల్ తర్వాత పాయింట్ పెట్టాలి. అదే సిక్స్టీ వన్ బై థౌజండ్ ఇచ్చాడు అనుకోండి, థౌజండ్ నా అప్పుడు సిక్స్టీ వన్నే ఆన్సర్ అవుతుంది, కానీ ఒకటి పక్కన త్రీ జీరోస్ ఉన్న కాబట్టి త్రీ డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి, అంటే ఇంకొక జీరో పెట్టుకోవాలి, అప్పుడు పాయింట్ పెట్టాలి. ఈ విధంగా మనకి ఈ decimal equivalent to sixty one by ten థౌజండ్కి సంబంధించి మనకి రిపీటెడ్గా ఇటువంటి క్వశ్చన్స్ అనేది నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి క్వశ్చన్స్ కూడా మీరు ఒక టెన్ టైమ్స్ బాగా ప్రాక్టీస్ చేసినట్టయితే ఇటువంటి క్వశ్చన్ మనకి ఎగ్జామ్ హాల్లో ఎదురైతే వెంటనే చాలా ఈజీగా చేయగలుగుతారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. What is the place value of five in the number two fourteen point five six? అసలు Two fourteen point five six. ఇందులో ప్లేస్ వాల్యూస్ అడుగుతున్నాడు. ప్లేస్ వాల్యూస్ అంటే ఇది వన్స్, ఇది టెన్స్, ఇది హండ్రెడ్స్. చూడండి, ఈ ఫోర్ యొక్క ప్లేస్ వాల్యూ అడిగాడు అనుకోండి, ఫోర్ ఇంటూ వన్ అని రాస్తాం, ఫోర్ వన్ జా ఫోర్. అదే వన్ యొక్క ప్లేస్ వాల్యూ అడిగాడు అనుకోండి, వన్ యొక్క ప్లేస్ వాల్యూ అడిగాడు అనుకోండి, అప్పుడు వన్ ఇంటూ అది ఏ ప్లేస్లో ఉంది, టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి వన్ టెన్ జా టెన్ అని రాస్తాం. మరి ఈ టూ యొక్క ప్లేస్ వాల్యూ అడిగాడు అనుకోండి, two into hundred that equal to two hundred అని రాస్తాం. ఈ పాయింట్కి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నవి మనకు తెలుసు, వన్స్, టెన్స్, హండ్రెడ్స్ అని. మరి పాయింట్కి left hand right hand side ఉన్నవి ఈ ఫైవ్ అనేది ఏ ప్లేస్లో ఉంది, ఈ సిక్స్ అనేది ఏ ప్లేస్లో ఉంది, ఈ పాయింట్ తర్వాత వచ్చే ఫస్ట్ డిజిట్ అనేది ఆ ఫైవ్ యొక్క ప్లేస్ వాల్యూ కావాలంటే five into one by ten అని రాయాలి. అప్పుడు ఫైవ్ వన్ జా ఫైవ్ బై టెన్. అదే సిక్స్ యొక్క ప్లేస్ వాల్యూ అడిగాడు అనుకోండి, six into next one by hundred వేసుకోవాలి. Hundredth place, one tenth place, one hundredth place అవుతుంది. అప్పుడు సిక్స్ వన్ జా సిక్స్ బై హండ్రెడ్ అవుతుంది. ఓకే, ఇటువంటి మోడల్ క్వశ్చన్స్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చూడండి, టూ థౌజండ్ టెన్లో థర్డ్ క్వశ్చన్ ఇది, డెసిమల్ ఫ్రాక్షన్స్ సంబంధించి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఒక టెన్ టైమ్స్ ప్రతి ప్రాబ్లమ్ని చేయండి, ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ హాల్లో చేస్తారు. ఇక్కడ మనకి ఏం అడిగాడు, the place value of fifth five అడిగాడు. ఫైవ్ ప్లేస్ ఫైవ్ యొక్క ప్లేస్ వాల్యూ పాయింట్ తర్వాత వచ్చిన ఫస్ట్ డిజిట్ ఇది రైట్ హ్యాండ్ సైడ్. అప్పుడు ఏమవుతుంది, five into one by ten, five by ten అవుతుంది. అంటే ఫైవ్ బై టెన్ ఎక్కడుంది మనకి, ఫైవ్ బై టెన్ అన్నా ఇగో చూడండి, five into one by ten, ఇగోండి ఆఫ్ అంటే ఇంటూ అనమాట, one by ten of five, ఇది ఆన్సర్ అవుతుంది. Option C is right answer అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఆఫ్ అంటే ఇంటూ అనమాట. One by ten into five అన్నా five into one by ten అన్నా ఒకటే. Next question, what is the sum of twenty point zero eight, twenty point zero zero eight, twenty point zero eight eight and twenty point eight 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 అనేసి ఇచ్చాడు. సమ్ అంటే ప్లస్ చేయాలి. ఇక్కడ ఏమేమి ప్లస్ చేయాలి, ఇక్కడ ఇచ్చినటువంటి one two three four digits ఇచ్చాడు, ఫోర్ నెంబర్స్ ఇచ్చాడు, డెసిమల్ నెంబర్స్. వాటిని ఇక్కడ చూడండి ట్వంటీ పాయింట్ జీరో ఎయిట్ అనేసి ఇచ్చాడు కదా, ఆ తర్వాత ఇంకొక టూ జీరోస్ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇక్కడ చూడండి twenty point zero zero eight మాత్రమే ఇచ్చాడు, తర్వాత జీరో కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి twenty point zero zero sorry zero eight eight తర్వాత ఇంకో జీరో పెట్టుకోవచ్చు, మన ఇష్టం. తర్వాత twenty point ఎయిట్ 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 ఇంకో జీరో పెట్టుకోవచ్చు. ఈ జీరోస్ క్యాన్సిల్ చేసేయండి, అవసరం లేదు. చూడండి, ఎయిట్ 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 కలిపితే ట్వంటీ ఫోర్, టూ. ఈ ఎయిట్ ఈ ఎయిట్ ఎయిట్ కలిపితే ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫోర్కి టూ కలిపితే twenty six, two two plus eight ten, one. ఇక్కడ పాయింట్ పెట్టాలి, పాయింట్కి ఎదురుగా పాయింట్ పెట్టుకోవాలి. ఈ వన్స్ ప్లేస్లో వన్నే ఉంది చూడండి, అన్ని జీరోస్ ఉన్నాయి. ఇప్పుడు టెన్స్ ప్లేస్లో two two four six eight అంటే మన ఆన్సర్ ఏమొచ్చింది? Eighty one point zero six four. Option D is right answer అవుతుంది. ఇది కూడా టూ థౌజండ్ టెన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడా చూడండి. టూ థౌజండ్ టెన్లో ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చాడు? One, next question two, next question three, next question four. Four questions ఇచ్చాడు ఇక్కడ. అంటే డెసిమల్స్కి సంబంధించి ఫోర్ క్వశ్చన్స్ టూ థౌజండ్ టెన్లో ఇవ్వబడ్డాయి. ఈ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ ఇది, చాలా జాగ్రత్తగా చూడండి. If three point six five into zero point five equal to one point eight two five, then the value of three six five into zero point five. అసలు three three point six five into zero point five equal to one point eight two five. ఈ పాయింట్లు తీసేసిన త్రీ సిక్స్టీ ఫైవ్ ఇంటూ ఇది ఫైవ్ కదా, ఫైవ్ని మల్టిప్లై చేస్తే one thousand eight hundred twenty five వస్తుంది. ఇప్పుడు ఇక్కడ టూ డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడ వన్ డెసిమల్ తర్వాత పాయింట్ ఉంది, టోటల్గా త్రీ డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాడు. అలాగే అంటే ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ని ఫైవ్తో మల్టిప్లై చేస్తే one thousand eight hundred twenty five వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఏమడిగాడు మనకి? Three sixty five into zero point five దీని వాల్యూ అడిగాడు. అప్పుడు కూడా మనకి సేమ్ ఆన్సర్ వస్తుంది, ఇవే డిజిట్స్ వస్తాయి, వన్ ఎయిట్ టూ ఫైవే వస్తుంది ఆన్సర్, సేమ్ డిజిట్స్ వస్తాయి. కానీ ఇక్కడ ఎటువంటి డెసిమల్ పాయింట్ లేదు. ఇక్కడ ఒక ఇక్కడ ఒక డెసిమల్ పాయింట్ తర్వాత పాయింట్ ఉంది, డెసిమల్ తర్వాత పాయింట్ ఉంది. కాబట్టి టోటల్గా ఒక డెసిమల్ తర్వాత పాయింట్ పెట్టాలి. అంటే one eighty two point five ఎక్కడుంది? One eighty two point five option ఏలో ఉంది. Correct answer option A. ఈ విధంగా మనకి ఇటువంటి క్వశ్చన్స్ కూడా మనకి తరచుగా ఇవ్వడం జరుగుతుంది, ఇటువంటి మోడల్ క్వశ్చన్స్. కాబట్టి ఇటువంటి మోడల్ క్వశ్చన్స్ కూడా మీరు ఒక టెన్ టైమ్స్ చేయండి. చేసినట్టయితే మనకి ఎగ్జామ్ హాల్లో చాలా ఈజీగా చేయగలుగుతారు. Okay, thank you. Next క్లాస్లో కలుసుకుందాం.